ఇట్లా చెప్పానా? ద్వైత సిద్ధాంత ఆదికర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల స్వామి వారి ఆధ్వర్యంలో త్రైత శకం 42వ సంవత్సరం యొక్క త్రైత సిద్ధాంతం వారి తెలుగు క్యాలెండర్ అంటే కాల సూచికను ఈ సంవత్సరానికి తగ్గట్టు శ్రీ విశ్వనామ సంవత్సరము, విశ్వావసు నామ సంవత్సరం. ఇది మనకు తెలుగు 60 నెలల్లో 39వ సంవత్సరం అన్నమాట. ఇది కలియుగం కింద లెక్కేస్తే 5126వ సంవత్సరం. మనం జనరల్గా ఇంగ్లీష్ క్యాలెండర్ వాడుతుంటాము. ఆ క్యాలెండర్లో వచ్చేసి మనం 2025-26 ఈ సంవత్సరం ఇక్కడ నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. చైత్రం నుండి మళ్ళా చైత్రం వరకు ఇది కంటిన్యూ కావడం అనేది జరుగుతుంది. మన ఇంగ్లీష్లో ఏ విధంగా అయితే జనవరి నుండి డిసెంబర్, మళ్ళా జనవరి ఎలా స్టార్ట్ అవుతుందో, ఇక్కడ ప్రత్యేకంగా తెలుగుకు సంబంధించి చైత్రం నుండి మళ్ళా చైత్రం, ఈ ఉగాది నుండి నెక్స్ట్ ఉగాది వరకు. ఇందులో మళ్ళీ అర్థమయ్యే విధంగా మన ఇంగ్లీష్ సంబంధించి జనవరి టు ఎలా ఉంటుందో అది కూడా వివరించడం అనేది జరిగింది.